హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చాలా చాలా టేస్ట్గా ఉండే చికెన్ కర్రీ చేసి చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది. ముందుగా అందుకు కావాల్సిన పదార్థాలు, ఇలా చికెన్ తీసుకొని క్లీన్ చేసి పెట్టేసుకున్నాను నీట్గా. అందులో కాస్త పసుపు, కారం, ఉప్పు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా వేసి బాగా కలిపి అందులో వాటర్ వేసి మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మసాలా పౌడర్ కోసం బాండెల్లో పట్టా లవంగాలు, రెండు యాలకులు, రెండు ఎండుమిర్చి, కాస్త మిరియాలు, కొంచెం జీలకర్ర, కాస్త ఎక్కువగా ధనియాలు వేసి దోరగా వేయించాలి. మసాలా పౌడర్ కోసం దోరగా వేగించింది చల్లార్చుకొని మనం మిక్సీ జార్లో వేసుకొని కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా అందులో వేసి మిక్సీ పట్టి పౌడర్ చేసి పక్కన ఉంచేసుకుందామండి. చూసారుగా, ఇలా వస్తుంది. ఇప్పుడు మసాలా పేస్ట్ కోసం పచ్చి కొబ్బరి ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి మిక్సీ పట్టి మసాలా పేస్ట్ రెడీ చేసుకుందామండి. ఇదిగో ఇలా. ఇప్పుడు స్టవ్ పై బాండ్లు పెట్టి అందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కనివ్వాలి. ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత అందులో పట్టా లవంగాలు, ఆవాలు, కాస్త జీలకర్ర, పచ్చిమిర్చి వేసి దోరగా వేగించి ఇప్పుడు అందులో ఉల్లిపాయలు వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత అందులో మనం కాస్త కరివేపాకు వేసి కొంచెం వేగనిద్దాం. అందులోనే మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికించేటప్పుడు కాస్త వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం సరిపోతుందండి. వేసి బాగా వేగిద్దాం. తర్వాత అందులో కొత్తిమీర, పుదీనా అవి కూడా వేసి కాస్త వేగనిద్దాం బాగా. ఇప్పుడు అందులో మనం రెడీ చేసుకున్న మసాలా పేస్ట్ని అందులో వేసేద్దామండి. పచ్చి కొబ్బరి ముక్కలు, టమోటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి చేసాంగా, ఆ పేస్ట్ వేసి పచ్చి వాసన పోయే వరకు బాగా వేగనిద్దాం దాన్ని. ఈ కర్రీ అన్నంలోకి, చపాతీలోకి చాలా చాలా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కూడా వేసుకోవచ్చు, ఇడ్లీ దోశలోకి చాలా చాలా బాగుంటుంది. ఇది కాస్త బాగా వేగినాక, అంటే చూసారుగా ఇలా ఆయిల్ బయట వచ్చింది, అంటే వేగిపోయింది. ఇప్పుడు మనం ఉడికించుకున్న చికెన్ని అందులో వేసేసి బాగా కలిపేద్దాం.
మన ఇంటికి బంధువులు వచ్చినప్పుడు ఇలాగాన కర్రీ చేసామంటే ఇందులో గ్రేవీ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరికీ చాలా చక్కగా సరిపోతుందండి. చూసారుగా, ఇలా బాగా ఉడకాలి. ఈ కర్రీ బాగా ఉడికిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా పౌడర్ వేసి ఇందులో కలిపేద్దామండి బాగా. ఇలా కాస్త కలుపుతూ ఉడికించుకోవాలి. అడుగు మాడకుండా మనం కలుపుతుండాలండి. ఇది చూడ్డానికి కూడా చాలా చక్కగా కలర్ఫుల్గా ఉంది కదా, ఉడికిపోవచ్చిందండి. ఇప్పుడు మనం కస్తూరి మేతిని కాస్త వేసి బాగా కలుపుదాం. ఈ కస్తూరి మేతి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. అంతే అంతేనండి, గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది.